హలో అండి అందరికీ. ఈ బ్లౌజ్ అయితే 40 సైజ్ బ్లౌజు. అయితే ఇప్పుడైతే 3 బ్లౌజులు అయితే మన దగ్గరికి తీసుకొచ్చారు. ముందైతే ఒక బ్లౌజ్ అయితే ఇచ్చారు. అదైతే లైనింగ్ పీసు 80 సెంట్లు అయితే ఇచ్చారు. మెయిన్ క్లాత్ కూడా అంతే ఉంది. అయితే అది స్టిచ్ చేసి ఇచ్చాను. తనకి బాగానే సెట్ అయింది. కానీ అయితే హ్యాండ్స్కి సైడ్ జాయింట్లు అయితే పడాయి. ఆమె ఒక్కసారి వేసుకోగానే అంతా పిగిలిపోయిందట. నాకు చెప్పింది, ఇట్లా అయిందిరా, ఒకసారి ఇది కూడా అలా చేయకు, బాగా కుట్టమని చెప్పింది. అది క్లాత్ సరిపోలేదు కదక్క, ఇదైతే ఖచ్చితంగా 1 మీటర్ ఇస్తేనే సెట్ అవుతుంది, లేకపోతే మళ్ళీ అట్లనే జరుగుతుంది, అయితే ఖచ్చితంగా 1 మీటర్ తీసుకురా అని చెప్పిన. అయితే తీసుకొచ్చింది. కానీ అది కూడా 1 మీటర్ పీస్ అని ఇచ్చారు. 1 మీటర్ పీస్ అని ఇచ్చారట. కానీ 90 సెంట్లు.